ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ బాలుడు శ్రీతేజ్ ను పరామర్శిస్తున్నారు film development corporation chairman Dil Raju, director Sukumar, Allu Aravind. అక్కడ బాధిత కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించనున్నారు అల్లు అరవింద్. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ బాలుడు శ్రీతేజ్ ను పరామర్శిస్తున్నారు film development corporation chairman Dil Raju, director Sukumar, producer Allu Aravind. అక్కడ బాధిత కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించనున్నారు అల్లు అరవింద్. రైట్, కిమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు దిల్ రాజు. శ్రీతేజ్ కుటుంబానికి ఆర్థిక సాయం అందించనున్నట్లుగా తెలుస్తోంది అల్లు అరవింద్. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాధిక లైవ్ లో సిద్ధంగా ఉంది. రాధిక.
మనోడు మంచిగా చెప్పిండు, గుడ్డోడు.
అరవింద్, ఈడ వాడు రాని, వాడు వస్తుంది చూడు, వాడు రాని, ఆడు వాడు.
ఏ వాళ్ళని అడిగినాం, చేస్తున్నాం.
ఒక ఉద్యోగాన్ని కూడా, ప్రైవేట్ ఉద్యోగాన్ని కూడా ఆయనకు ఇప్పించే విధంగా, ముఖ్యంగా telugu సినిమా ఇండస్ట్రీలో ఒక ఉద్యోగాన్ని ఇప్పించడానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పారు. ఓవరాల్ గా అయితే ఇప్పటి వరకు శ్రీతేజ ఆరోగ్యానికి సంబంధించి అనేక మంది సినీ ప్రముఖులు ఆయనకి ఆరోగ్య పరిస్థితి పైన వైద్యులను ఆరా తీయడం జరిగింది. ఇప్పటికే ఇటు సుకుమార్ ఫ్యామిలీ కావచ్చు, అట్లాగే ప్రొడ్యూసర్స్ పుష్ప ప్రొడ్యూసర్స్ కావచ్చు, వాళ్ళందరూ రావడం జరిగింది. సో ఇవాళ అల్లు అరవింద్ కూడా చెక్ని శ్రీతేజ వాళ్ళ ఫాదర్ భాస్కర్ కి ఇవ్వబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఎంత ఇస్తారు ఏంటి అనేది ఇప్పటికైతే సమాచారం లేదు. పుష్ప 2కి సంబంధించిన ప్రొడ్యూసర్స్ ఏర్ని నవీన్ అట్లాగే రవిశంకర్ ఇద్దరు కలిసి 50 lakhs ఇప్పటికే చెక్ ఇవ్వడం జరిగింది. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన ప్రతి ఫౌండేషన్ నుంచి 25 లక్షల చెక్ కూడా అందించడం జరిగింది. సో ఓవరాల్ గా అల్లు అర్జున్ కి సంబంధించి ఇప్పటికే 10 లక్షల డీడీని అందజేసినట్టుగా కూడా నిన్న వాళ్ళ ఫాదర్ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇవాళ కూడా ఒక చెక్ ని ఇస్తారు అనే సమాచారం అందుతుంది. ఎంతవరకు ఇస్తారనేది అయితే ఇప్పటి వరకు తెలియలేదు. అయితే సినీ ఇండస్ట్రీ ప్రభుత్వం పై నుంచి తమ బాబు బాగు అయ్యేంత వరకు కూడా సపోర్ట్ ఉండాలని చెప్పేసి ఇప్పటికే శ్రీతేజ తండ్రి కోరుకుంటున్నారు. అట్లాగే ఆ రోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన మాట్లాడుతూ ఆ రోజు కొంత ఆలస్యంగా రావటంతో ఆయన బయట ఉండిపోవాల్సి వచ్చింది. అంతకు ముందే కొంచెం ముందుగా వాళ్ళ వైఫ్ అట్లాగే బాబు లోపలికి వెళ్ళటం వల్ల ఈ తొక్కిసలాటలో వాళ్ళిద్దరూ ఇరుకొని ఇటు రేవతి ప్రాణాలు కోల్పోవటము, బాబు ఇప్పటికీ స్పృహ లేని పరిస్థితుల్లో బెడ్ పైన ఉండటం జరిగింది. సో అతని ఆరోగ్యం కోలుకోవాలి అని ప్రార్థిస్తూ ఇటు సినీ ప్రముఖులందరూ కూడా వచ్చి పరామర్శలు అయితే తెలుపుతున్నారు. కానీ పూర్తి వరకు కూడా అంటే పూర్తి స్థాయిలో అతని ఆరోగ్యం కుదుటపడేంత వరకు ఇండస్ట్రీ నుంచి ప్రభుత్వం నుంచి అదే సపోర్ట్ కోరుకుంటున్నామని చెప్పడం జరిగింది. సో ఈ కేసుకి సంబంధించి శ్రీతేజ తండ్రి ఏదైతే భాస్కర్ కేసు ఫైల్ చేశారో అల్లు అర్జున్ కి వ్యతిరేకంగా, ఆ కేసుకి సంబంధించి విత్డ్రా చేసుకుంటున్నట్టుగా కూడా నిన్న అఫీషియల్ గా ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు అల్లు అరవింద్ కలిసిన తర్వాత ఏం చేయబోతున్నారు, వాళ్ళు కేసుకి సంబంధించి ఏమైనా డిస్కస్ చేయబోతున్నారు, ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. అక్షయ.
రాధిక, ఎవరెవరు చేరుకున్నారు? మనకి దిల్ రాజు అక్కడికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది.